Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. దర్శకుడు జయశంకర్ తెరకెక్కిస్తున్న కొత్త మూవీ అరి సినిమా. కొత్తగా తెరకెక్కిస్తున్న ఈ సినిమాలోని చిన్నారి కిట్టయ్య అనే భక్తి పాటను గాయకురాలు మంగ్లీ పాడడం జరిగింది. అయితే ఈ పాటను పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండలానికి చెందిన యువ గాయకుడు వంగ రమేష్ తోటి కళాకారునితో వివిధ గ్రామాల్లో పాడుతూ అబ్బురపరుస్తున్నాడు. ఈ పాటకు ప్రజల నుంచి మంచి స్పందన లభిస్తుంది. వంగ రమేష్ మాట్లాడుతూ త్వరలోనే ఈ సినిమా ప్రజల ముందుకు వస్తుందని, చిన్నారి కిట్టయ్య పాట గాయకురాలు మంగ్లీ చాలా అద్భుతంగా పాడిందని, ప్రజలు సైతం సినిమా రిలీజ్ కోసం ఎదురు చూస్తున్నారని చెప్పడం జరిగింది. అలాగే ఈ పాటను యూట్యూబ్లో చూడవచ్చని చెప్పారు.
ఉయ్యాలల కయ్యాలే చూసేరా, చుట్టూరా గోవుల మందలా కాసేరా. ఏ పల్లెనా చక్రధారి కష్టాలనే తాను ఏరి కోరి తాను ఏరి తేరి సాగేరా. హోలీ హోలీ రే హోలీ హోలీ రే శ్యాము కేలే రే, రంగుల్లో హోలీ సుక్కల్లో చంద్రుడాయేరా. ఉట్టి కొట్టేసి చెమ్మ కేలిలే, వెన్నెల్లో దొంగది చెమ్మ చెమ్మ కేలిరా. నంద ఆనందలానంద ఆనందలానంద ఆనందలాల ఆనంద ఆనందలానంద ఆనందలానంద ఆనందలాల. చిన్నారి కిట్టయ్యా చిత్రాల కిట్టయ్యా బందికానాల పుట్టినాడే. వేల వేల గోపికలతో ప్రేమ పంచినోడు, ఆ వేణు ఊది బాధలెన్నో వెళ్ళగొట్టినాడు. గోపాల బాల శ్రీకృష్ణ లీల ధన ధన పిడి గుర్తులతోటి మేనోడైన మామను చంపే ఆ జన్మ మట్టిది ఆ గుండె గట్టిది పాలు నీళ్ళ ధ్యాయం తానే. ఆ మాధవుడే ఈ మురారి, మాధవుడే తాను మారి తేరి దారి దారి చూపేరా. హోలీ హోలీ రే హోలీ హోలీ రే చెమ్మకేలి రే, చుక్కల్లో చుక్కల్లో చంద్రుడాయేరా. ఉట్టి కొట్టేసి వెన్నె దొంగల ఈ చెమ్మకేలి మనసుల్ని దోచినాడురా. చిన్నారి కిట్టయ్యా చిత్రాల కిట్టయ్యా బందీకనాల పుట్టినాడే. పుట్టింది ఓ చోట పెరిగింది ఓ చోట, బంధాలెన్నో విడిసినాడే. ఉయ్యాలలా ఉయ్యాలే చూసేరా, చుట్టూరా గోరులా వందలే గాసేరా. ఏ పల్లె నా చక్రధారి, కష్టాలనే తాను ఏరి కోరి తాను తేరి తేరి సాగేరా. హోలీ హోలీ రే హోలీ హోలీ రే శ్యాము కేలే రే, రంగుల హోలీ సుక్కల్లో చంద్రుడాయేరా. కొట్టి కొట్టేసి వెన్న దొంగల ఈ చెమ్మకేలి మనసుల్ని దోచినాడురా. Thank you. ఇప్పుడు ఇప్పుడు పక్క ఇక ప్యాక్ చేయి, ఇది పట్టుకొని ప్యాక్ చేస్తాను.
అది అది ఓకే చేయి, మళ్ళీ అది బోధిస్తా.
మన పెద్దపల్లి జిల్లా ఎలిగేడు ముద్దుబిడ్డ మా వంగ జయశంకర్ గారి మొదటి సినిమా పేపర్ బాయ్ డైరెక్టర్ గా ఎదిగి ఇప్పుడు రాబోతున్న రెండవ సినిమా హరి సినిమా డైరెక్టర్ గా మీ ముందుకు వస్తున్నాడు. ప్రేక్షక దేవుళ్ళందరూ కూడా మా ఈ హరి సినిమాని ఆదరించి మన మంగ్లీ పాడిన చిన్నారి కిట్టయ్య అనే పాటని అభిమానించి ఆదరించి మీ ముందుకు వస్తున్నారు. తప్పకుండా ఈ పాటను ఆలకించి మంచి రిజల్ట్ ఇస్తారని మా ఈ చిన్ని ప్రయత్నం.